Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. మీరు కానీ ఫస్ట్ టైం నా వీడియోని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. నా వీడియోస్ ప్రతిదీ మీకు వస్తుంటాయి. సో ఈ హాస్పిటల్ వచ్చి కువైట్లో దస్మా అనే ఏరియాలో ఉందన్నమాట. సో దీని పేరు చూడండి, Al Salam Al asima hospital. ఇది చాలా పెద్ద హాస్పిటల్, చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ ఫర్ కువైట్ వాళ్ళకి మాత్రమే. ఇంకా ఈ హాస్పిటల్కి వచ్చిన పిల్లలు ఆడుకోవడానికి బయట ఇదంతా రెడీ చేస్తున్నారు చూడండి. పిల్లలు అన్ని గేమ్స్, చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి వీలుగా అన్నీ చేసేస్తున్నారు నీట్గా. చాలా బాగుంది చూడడానికి. వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి కూడా ఇక్కడ పక్కన దిమ్మలాగా రెడీ చేశారు. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాం. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట హాస్పిటల్కి. సో ఎమర్జెన్సీ ఆ పక్కన ఉంది. సో లోపలికి వెళ్ళగానే చూడండి, ఈ హాస్పిటల్ యొక్క మొత్తం డ్రాయింగ్ ఒక బొమ్మలాగా వేసి ఎంట్రన్స్లోనే పెట్టున్నారు ప్రతి ఒక్కరు చూడడానికి. అసలు చూడండి ఎంత నీట్గా ఎంత బాగుందో, హై క్లాస్గా ఉంది. సో ఇది మెయిన్ హాల్. ఈ మెయిన్ హాల్ ఎంట్రన్స్లోనే రిసెప్షన్ ఉంటుంది. సో దీనికి పక్కనే చూడండి ఫ్లవర్ బొకే అనమాట. హాస్పిటల్కి ఎవరన్నా వస్తే ఈ బొకే తీసుకొని లోపలికి వెళ్తారు. అలాగే ఈ పక్కనే ఉన్న ఈ చాక్లెట్లని కూడా తీసుకెళ్తారు. వాళ్ళు తొందరగా కోలుకోవాలని విష్ చేస్తారు అనమాట. సో నేనైతే ఇంకా లోపలికి వెళ్తున్నాను. సో బ్యాక్గ్రౌండ్ చూడండి, ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ వెనకాల ఉండేది. సో దాన్ని కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇదంతా వెనకాల బ్యాక్గ్రౌండ్ అండి చూడండి. ఇది కింద కాఫీ షాపులు ఉన్నాయి కూర్చోవడానికి చైర్స్, సెంటర్లో ఏదో ప్లాంట్ లాగా మొక్కలు అవన్నీ కనిపిస్తున్నాయి. సో ఆ కింద ఒకటి ఉన్నది. సో పైన హాల్ చూడండి, ఇదంతా ఎంత బాగుంది, ఎంత నీట్గా ఎంత బాగుందో. ఆ పైన ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంది, పైకి వెళ్దామండి. సో నేనైతే ఇప్పుడు పైకి వెళ్తున్నాను. ఎక్సలేటర్ ఉందన్నమాట, దాంట్లో ఎక్కాను. ఇంకా పైకి వెళ్ళి లోపల చూపిస్తాను. పైకి వెళ్ళంగానే చూడండి ఈ రిసెప్షన్ చూడండి, అద్దంలాగా మొత్తం దగదగ మెరిసిపోతుంది అంత, అసలు అంత నీట్గా ఉంది, చాలా బాగుంది చూడడానికి. సో ఇది రెడ్ క్రాస్ వాళ్ళు ఉండి ఏర్పాటు చేశారు. మనం డొనేషన్ చేయాలంటే అందులో డబ్బులు వేయచ్చు. సో ఇట్లా నేరుగా చూస్తే మెడికల్ షాప్ కనిపిస్తుందండి, ఫార్మసీ. ఈ కింద చూడండి లైట్లు, అద్దం ఎంట్లా ఏ విధంగా ఎంత బాగుందో చూడడానికి, అసలు అంత నీట్గా చాలా బాగుందన్నమాట. ఇక్కడ నుంచి ఈ పక్కన చూడండి మొత్తం చూపిస్తాను. ఇక్కడ నుంచి కిందకి ఆ పక్క ఇంకా పైన అంతా చూడండి ఎంత నీట్గా ఉందో. ఒకసారి నేను కూడా నడిచి చూపిస్తాను ఇక్కడ. సో చాలా బాగుందండి. సో లైట్ల కింద చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ఈ పైన నుంచి ఒకసారి కిందకు చూద్దాం. రిసెప్షన్ మెయిన్ హాల్ ఇది చూడండి ఎంత బాగుందో, ఒక స్టార్ హోటల్ లాగా కనిపిస్తూ ఉంది కదా.
అంతా చాలా బాగుందండి. సో ఇది వచ్చి మెయిన్ రిసెప్షన్ అనమాట. ఎవరు వచ్చినా ఇక్కడే ముందుగా ఎంట్రీ చేయించుకోవాలి. కొంతమంది అపాయింట్మెంట్ తీసుకొని కూడా వస్తుంటారు. సో కొంతమందికి ఇన్సూరెన్స్ ఉంటుంది అనమాట. సో దీని పక్కనే చిన్నపిల్లలకు సంబంధించిన పీడియాట్రిక్ సెంటర్ అనేది ఉంది. సో దీన్ని చూసి నేను బొమ్మ అని అనుకున్నాను. ఇది బొమ్మ కాదండి, మనిషి ఉన్నాడు ఇందులో.
Hi, hello.
నేనైతే ఒక షేక్ హ్యాండ్ అయితే ఇచ్చాను.
<laughs>
సో ఈ పక్కన ఈ బుడ్డోడు చూడండి, పరిగెత్తుకుంటూ ఆ బొమ్మ దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు. <laughs> అరవగానే వెళ్ళిపోయాడు. సో పక్కన చేపల అక్వేరియం ఉంది, రకరకాల చేపలు అయితే ఉన్నాయి. సో చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కన్నా నచ్చితే లైక్ చేసుకోండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.